అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏల లెక్కలు, సో పూర్తి సమాచారం. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు వరకు గల ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. ఈ డిఏలన్నీ కలిపితే సుమారుగా sixteen point three eight percentage వరకు ప్రభుత్వం ఉద్యోగులకు బకాయి అయితే పడిందండి. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ, రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏ, ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ, సో వీటితో కలిపి సారీ అండి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి రెండు డిఏలు, అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలు, రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు, రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ. సో మొత్తం ఐదు డిఏలు అయితే కొత్త డిఏతో కలిపి పెండింగ్లో ఉన్నాయండి. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ తమ ఉద్యోగులకు డిఏలను ప్రకటిస్తుందో రాష్ట్ర ప్రభుత్వం తమ వాటా కింద ఉద్యోగులకు సంబంధించి డిఏలను అయితే క్లియర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా సుమారుగా ఐదు డిఏలను అయితే పెండింగ్లో పెట్టిందండి. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం త్వరగా ఈ డిఏలకు సంబంధించి చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం డిఏలను అయితే ఒక టూ మంత్స్ తేడాలో ప్రకటిస్తూ ఉంటుంది. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడానికి రంగం సిద్ధం చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో హోళీ బొనాంజాగా అధికారిక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉందండి. సో గత జనవరి నుంచి మార్చి వరకు బకాయిలు చెల్లించబోతున్నారు. అంటే ముఖ్యంగా గత ఏడాది అక్టోబర్లో ప్రభుత్వం డిఏ డిఆర్ను మూడు శాతం పెంచి యాభై మూడు శాతానికి తీసుకురావడం జరిగింది. ఈ ఏడాది కూడా డిఏను మరో మూడు శాతానికి పెంచితే ఖచ్చితంగా యాభై ఆరు శాతానికి డిఏ అయితే చేరుకోవచ్చు. హోళీ సందర్భంగా దీనిపై అధికారిక ప్రకటన కూడా రావచ్చు. డిఏడిఆర్ పెంపు ఎంత ఉండొచ్చు అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి డిఏడిఆర్లో మూడు నుంచి నాలుగు శాతం వరకు పెంపు అయితే ప్రకటించవచ్చు. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కనీస వేతనంగా పద్దెనిమిది వేల రూపాయలు పొందుతున్నారు. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కనీస పెన్షన్గా తొమ్మిది వేలు పొందుతున్నారు. ఇక పెన్షనర్లు ఉద్యోగుల కొత్త జీతానికి సంబంధించి ఒక ఉద్యోగికి ప్రస్తుతం కనీస వేతనం పద్దెనిమిది వేలు ఉంటే జనవరి రెండు వేల ఇరవై ఐదుకు డిఏ మూడు శాతం పెరిగితే వారి కనీస వేతనం ఐదు వందల నలభై రూపాయలు పెరుగుతుంది. ప్రస్తుతం యాభై మూడు శాతం డిఏ కింద ఉంటే ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై రూపాయల జీతం, అంటే ఇందులోనే కనీస మూల వేతనం ప్లస్ డిఏ ఉంది. అయితే డిఏను యాభై ఆరు శాతానికి చేరుకున్నట్లయితే మొత్తం ఇరవై ఎనిమిది వేల ఎనభై రూపాయల జీతం వస్తుంది. ఒకవేళ డిఏ నాలుగు శాతం పెరిగితే అది యాభై ఏడు శాతానికి పెరిగి ఈ కనీస వేతనం నెలకు ఒక ఇరవై ఎనిమిది వేల రెండు వందల అరవై రూపాయలుగా అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కొత్త డిఏ అనేది భారీగా జీతాల పెంపుదల అయితే ఉంటుంది. సో తెలంగాణ ప్రభుత్వం కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలను త్వరితగతిన ప్రకటించాలి.